ఓకేనా?
విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా వివిధ మండలాల నుంచి మరియు జిల్లా నుంచి వచ్చినటువంటి అధ్యక్షులకు మరియు కార్యదర్శులకు నా యొక్క శుభాభినందనలు. మరియు రాజన్న సిరిసిల్ల జిల్లా అంటే గుర్తుండేది ఎవరంటే మన జిల్లాలో ప్రవీణ్ కొడుముంజ ప్రవీణ్ చారి గారు గుర్తుండే విధంగా మన ఎటువంటి రాజకీయ అండదండ లేకుండా, ఎటువంటి పెట్టుబడులు లేకుండా ఆయన సొంత ఖర్చుతోటి, సొంత తెలివితేటలతోటి ఇటువంటి నైపుణ్యాన్ని కనుగొన్న వ్యక్తి ఎవరంటే మన జిల్లాల వాస్తవ్యుడు, తంగళ్లపల్లి మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా కొడుముంజ ప్రవీణ్ చారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్న జిల్లా కమిటీ తరఫున. మరియు ఇటువంటి గోల్డ్ మెడలిస్టులు మన రాష్ట్రంలో కాకుండా, దేశంలో కాకుండా వివిధ దేశాల నుంచి ప్రపంచ స్థాయికి గుర్తు తెచ్చిన వ్యక్తి మనకు చాలా గర్వకారణం, మన కులానికే గర్వకారణం. విశ్వబ్రాహ్మణ జాతిని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్ళిందంటే చాలా అభినందనీయం. అటువంటి వ్యక్తి మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో పుట్టడం మన సిరిసిల్ల జిల్లా ప్రజలందరికీ చాలా గర్వకారణం. మనం ఈరోజు మన విశ్వబ్రాహ్మణ ముద్దుబిడ్డ ఇటువంటి స్థాయికి ఎదిగిండు, రైతుల అవసరాలు గుర్తించి మన దేశంలో కాకుండా వివిధ దేశంలో కూడా మంచి నైపుణ్యత తీసుకొని గోల్డ్ మెడల్ సాధించడంటే చాలా గొప్ప విషయం. అటువంటి వ్యక్తి మరి అంచెలంచెలుగా ఎదగాలని మరియు మన కుల బాంధవుల తరపున, మన రాజన్న సిరిసిల్ల తరపున ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నాను. జై విశ్వకర్మ!
బాంధవులు విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ సంఘ రాజన్న సిరిసిల్ల అధ్యక్షులు మరియు కార్యవర్గ సభ్యులు, కార్యదర్శులు వీళ్ళందరూ నేను చేసిన unique mulberry shoot harvesting and binding machine ఈ అంతర్జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్ సాధించడం వల్ల నేను తిరిగి వచ్చిన తర్వాత వీళ్ళందరూ వచ్చి నాకు సన్మానం చేసి 13 మండలాల నుంచి వచ్చిన అధ్యక్షులు వీళ్ళందరూ నాకు సాదరంగా ఆప్యాయంగా మన సంఘం తరఫున వచ్చి నాకు సన్మానం చేయడం జరిగింది.
13 మండలాలు అధ్యక్షులు.
నాకు ఇంత గొప్ప అవకాశాన్ని సంఘం తరఫున గుర్తించి ప్రోత్సహిస్తున్నందుకు వీళ్ళందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఈ గోల్డ్ మెడల్ సాధించడానికి చాలా కారణాలు ఉన్నాయి. చాలా ఎన్నో విఫలాలు అన్నీ జరిగిన తర్వాత నాకు ఈ సక్సెస్ అనేది వచ్చింది. చాలా ఎన్నో వీళ్ళందరూ నా దగ్గర ఉండి నా చూసిన వాళ్ళు నా కష్టాన్ని, అందుకే ముందుగా వచ్చి నన్ను గుర్తించి నాకు సన్మానం చేసి నాకు ఇంత మంచి అవకాశాన్ని కల్పించి నన్ను ఒక ఇంకో స్టేజ్కి తీసుకెళ్లే విధంగా నన్ను ఒక గొప్ప వ్యక్తిగా చూడడం అనేది, ఇన్ని రోజులు వీళ్ళ మధ్యలో ఉండే వ్యక్తిని ఈరోజు నన్ను సపరేట్గా ఒక గుర్తింపు తీసుకొచ్చి నన్ను ఒక స్థాయిలో ఒక బాధ్యతాయుతంగా పెంచి నన్ను ఈ సన్మానించడం అనేది నాకు చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాను. Thank you.
జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.
జై జై విశ్వకర్మ.